హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTYSHOW AP. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్లాట్స్ ఇండిపెండెంట్గా ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి ఇది. అండ్ చూస్తున్న ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రంట్ సీట్ అవుట్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాల్ టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ బయట సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి సిట్ అవుట్ దగ్గర. అండ్ చూస్తున్నారు, ఒక స్పేషియస్ అండ్ లగ్జూరియస్ ప్రాపర్టీ అయితే మీరు చూడబోతున్నారు ఫ్రెండ్స్. అండ్ విండోస్ అన్నిటికీ చూస్తున్నారు, గ్రనైట్ బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ లివింగ్ స్పేస్ అన్ని చాలా పెద్ద లివింగ్ స్పేస్ ఇది, ఇదంతా కూడా. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో 2100 SFT ఉంటుందండి. కేవలం 75 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2100 SFT triple bedroom flat, ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ వస్తుంది. 75 లక్షలు అంటే చాలా రీజనబుల్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ రామవరప్పాడు, కరెన్సీ నగర్ ఆనుకొని ఉన్న రోడ్లో ఉంటుంది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 40 ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్ ఉంటుంది. రామవరప్పాడులోనే ప్రైమ్ లొకేషన్ అండి ఇది. రామవరప్పాడులో చాలా వరకు చిన్న రోడ్లు ఉంటాయి, కానీ ఈ ఏరియా అయితే చాలా పెద్ద రోడ్స్ ఉంటాయండి. 40 ఫీట్ సిమెంట్ రోడ్లో అయితే ఉన్నాయండి. కరెన్సీ నగర్ ఆనుకొని ఉంటుంది. ఆయుష్ హాస్పిటల్ నుంచి ఒక 600 to 700 metres distance ఉంటుంది. అండ్ హైవే నుంచి కూడా ఒక 500 to 600 metres distance ఉంటుందండి, ఏలూరు రోడ్ హైవే నుంచి అయితే. అండ్ చూస్తారు మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఈ విధంగా సీలింగ్ డిజైన్ చేశారు. అండ్ సిమెంట్ ప్లాంక్స్తో ఈ విధంగా ఇచ్చారండి, సిమెంట్తో. అండ్ బీరువాకి ప్రొవిజన్ ఇలా ఇచ్చారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1550 SFT plinth area ఉంటుందండి. 1550 SFT plinth ఏరియాతో ఈ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది, మిస్ చేసుకోకండి. కేవలం ఒకే ఒక్క ఫ్లాట్ ఉందండి, అది కూడా ఫిఫ్త్ ఫ్లోర్లో, సారీ ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి ఇది. ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. బిల్డింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది అండ్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంటుంది. దానివల్ల వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మంచి వెంటిలేషన్తో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. అండ్ ఇదొక బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్ ఇది. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. డ్రై అండ్ వెట్తో అయితే ఇచ్చారండి బాత్రూమ్స్ అన్నీ కూడా. లోపల డ్రై అండ్ వెట్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. అండ్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉంది ఇదైతే. అండ్ లొకేషన్ కూడా ప్రైమ్ ఏరియా అండి. అండ్ రేటు కూడా రీజనబుల్గా చెప్తున్నారు, 75 లక్షలు చెప్తున్నారు. బీపీఎస్ ఫ్లాట్ అండి ఇది, ఫోర్త్ ఫ్లోర్లో బీపీఎస్ ఫ్లాట్. అండ్ 46.8 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. 46.8 స్క్వేర్ యార్డ్స్ అయితే అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. అండ్ డైనింగ్ కూడా సపరేట్గా ఉంది. అండ్ పూజ రూమ్ కూడా సపరేట్గా ఉంది. అండ్ ఫ్రంట్ సీట్ అవుట్ వస్తుంది. అండ్ పక్కన వాష్ ఏరియా వస్తుంది కిచెన్ దగ్గర. అండ్ చూస్తున్నారండి, ఫ్రెంచ్ డోర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు.
అండ్ ఫ్రెంచ్ డోర్స్ ఈ విధంగా ఇచ్చారండి. అండ్ ఇదంతా కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాము. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ విజయవాడ మరియు విజయవాడ పరిసరాల్లో పొలాలు కావాలన్నా, తక్షణం ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు కావాలన్నా, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా, కమర్షియల్ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరికీ మంచి ప్రాపర్టీస్ అయితే ఇప్పిస్తాం ఫ్రెండ్స్. అండ్ ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ ఉంటుంది. ఫ్లోర్కి ఒకే ఒక్క ఫ్లాట్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ పూజకి సపరేట్గా రూమ్ ప్రొవైడ్ చేశారండి. పూజ రూమ్ కూడా ముగ్గురు నలుగురు కూర్చొని పూజ చేసుకునే విధంగా అయితే ఈ విధంగా ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఇదండి ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అయితే. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూమ్. అండ్ థర్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ డ్రై అండ్ వెట్ partition అయితే ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. అండ్ 3 బెడ్రూమ్స్లో అటాచ్డ్ బాత్రూమ్స్లో షింక్స్ ప్రొవైడ్ చేశారండి గ్రానైట్తో అయితే. అండ్ ఇక్కడే మీకు డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. అండ్ ఎవరైతే విజయవాడ సరౌండింగ్స్లో ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇదండి మొత్తం డీటెయిల్స్ అయితే. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ మెయిన్ డోర్ వచ్చేసి ప్యూర్లీ టేక్ వుడ్ ప్రొవైడ్ చేస్తారండి. అండ్ ఫ్రంట్ సీట్ అవుట్ కూడా చూస్తున్నారు, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఏరియా కూడా సూపర్ ప్రైమ్ ఏరియా అండి, మిస్ చేసుకోకండి. Thank you so much. This is Murali signing off. Have a nice day.